దేవో చదువులారా ఆటలాడు రండి
రాము రండి ఓ సెలులారా ఆటలాడుదామా,
రండి రండి ఓ చెరువులారా ఆటలాడు రండి.
పాటలు పాడుదాము రండి ఓ సెలులారు పాటలు పాడుదాము.
రాము పాఠాలు పడుదాము రండి ఓ చెరువులారా పాఠాలు పడుదాము. ఓయమ్మా చలిమని ఆ ఈ వనంతరములో ఆటలు పాటలు పాడుకుంటా ఈ వనంతరము తిరుగుకుంటా పోదాం. వస్తారా నాయమటి?
వస్తాం.
వస్తాం.
నువ్వైతే వస్తావు తల్లి.
నేను వస్తాగా.
నీకేం ఆట వస్తుంది?
సేవక, ఈ వనిత ఎవరు కావచ్చురా?
వామ్మ, ఇంక ఇది కూడా ఉందా? ఇంకా
కేతమ్మే
కదా మౌరమ్మ.
బోరంబా
ఇట్లా ఇట్లా కూడా ఉందా?
ఈ సుందరి మణి ఒక ఆలోచన
ఏ బందోబస్తు బాగానే
అందరికంటే ఇవే మంచిగా ఉంది స్వామి.
అంతేనా?
వామ్మ వామ్మ, నీ ఇటు పోతున్నా అటు పోతున్నా నా పానం అయితే.
మంచిగానే ఉంది.
ఏ వాళ్ళకాడ సలా మంచిగా ఉంది. అబ్బా ఎంత ముద్దు కాదు.
ఎంత ముద్దుకుందా?
ఈ వాళ్ళిద్దరు రెస్పెక్ట్ ఈవెంట్ రేపు అలా
తీసే లేకపోతే
నువ్వు రాకట వీళ్ళిద్దరిని ఏమలా.
నేను చూసుకుంటా. కానీ
ఓ చెలిమనులారా ఇక కూర్చో. ఏ రత్నాంగి, రత్నాంగి పద్మాక్షి
పద్మాక్షి
సరసీ జాదల నేత్రి దేశంబో చూడగా సరసీ జాదల నేత్రి సరగుణ దోలు సరగుణ సగుబామ సరగుణ దోలుమి.
ఇది గుంకు రానే అలా కొట్టాలి, దాన్ని కొట్టాలి. ఇది వదిలిపెట్టు జల్లుగా. నేను కాదు మా చెప్తున్నా.
ఓ బామలారా, నేను దేశమంతా చూడాలని అనుకుంటున్నాను. జర నన్ను కరుణించి తోలండి.
ఇట్లా రావాలి, ఇట్లా కొడితే జల్లు పోతుంది.
ఇక మీకు పాలు పెట్టాను.
అది దెబ్బ
ఏమో ఇన్ని దిక్కుల పోయినా ఇన్ని సంపాదించుకొచ్చినావు, మళ్ళీ పోయి మళ్ళీ ఏం చేస్తావు?
దెబ్బ కొడితే ఇట్లా రావాలి.
వలదు ఓ ప్రాణేశ నీకేలాను, వలదు ఓ
ఇట్లా
నీకే మంచిదిగా.
ప్రాణేశ, వలదు ఓ ప్రాణేశ ప్రాంచానికేలను.
ఇట్లా జల్లు కొడితే అది ఎంగలి పోయినట్టు. ఏ దెబ్బ కాదు ఎంగలి పోతుంది.
ఓ నాదా వలదు ఓ ప్రాణేశ పైనంబో నీకేలా వలదు ఓ ప్రాణేశ
పైనంబు నీకేలా వలదు ఓ ప్రాణేశ,
వాంచాని నీకేలా వలదు ఓ ప్రాణేశ.
పైనంబో నీకేలా వలదు ఓ ప్రాణేశ
తలవి తమ్ముగా ఎత్తడి కేగవలదు, తలవి తమ్ముగా ఎత్తడి కేగవలు.
పైనంబు నీకేలా వలదు ఓ ప్రాణేశ,
సరతీరమ్ముగా నీవు ఎక్కడికి వెళ్ళొద్దు సరతీరమ్ముగా నీవు.
ఎదటి ఎదటి అమిద్ర రారా.
సలితంబుగా నీకు
ఓ నాదా, నువ్వు మాయల మారునివి, నువ్వు ఎక్కడ పోయినా ఒకటి పట్టుకొస్తున్నావు. నువ్వు ఎక్కడి నుంచి ఇక్కడి నుంచి ఎక్కడ పోవద్దుగా.
అంతే అంటారా?
ఇది సరిపోయినాయి ఇక వచ్చిన కాడికి, కానీ వద్దుగా అంత.
ఇల్పతేలు ఎంతో అంత, ఇల్పతేలు ఎంతో అంత.
ఓ పద్మావతి. చేస్తుంది?
రమణి ఓ రత్నాంగి రజిత తల నేత్రి, రమణి ఓ రత్నాంగి
రాజేంద్ర నేత్రి రమణి రావ
రజిత తల నేత్రి, రమణి ఓ రత్నాంగి.
రత్నాంగి రమణి రత్నాంగి.
ప్రేమతో దేశములు చూడగలిగిన బొమ్మ, ప్రేమతో దేశములు.
దేశములు చూడగలిగిన బొమ్మ ప్రేమతో దేశములు.
ఓ
ఓ దేవా.
ఓ చెలిమణి,
తాళంగా దిగ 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 దిగ.
నా పద్మాక్షి మాత్రం వద్దంటుంది, మరి నువ్వేమంటావు చెప్పు.
ఆ కూడా వద్దంటది.
ప్రాణేశ పరగమాను వినాద, ప్రాణేశ కోరికలు పరగమాను
నువ్వేమో మనం నువ్వే చిన్నదానివా?
పరేశ కోరికలు పరగమనుమునాద పరేశ కోరికలు
పరగమాను ప్రాణేశ కోరికలు
పరగమనుమునాద పరేశ కోరికలు
పరగమాను ప్రాణేశ కోరికలు
మానసమున చింత మరి కలిగను నాద మానసమున
చింత మరి కలిగను నాదా మనసమున చింత.
చెలియో ఏ లలనో. ఏమంటిది?
బుచ్చవన మాత్రం బాగా అంటాడే.
పారేచ
బుచ్చవన మాత్రం బాగా తాళంగా దగ్గర
వద్దంటున్నారా?
ఇద్దరా ముగ్గురా నలుగురా?
చేసుకొస్తావో వీడికే భయపడుతున్నారు ఎందుకు సాయమని నువ్వు మాత్రం.
మందాయానర ఎందు, మందాయానర ఎందు చింత ఎందుకే బొమ్మ, మందాయానర ఎందు
చింత
చింత ఎందుకే బొమ్మ మన ఎందున ఎందు
ఎందుకు బామా మన ఎందున ఇంత
తొందరగా తిరిగి చేయుదును బొమ్మ, తొందరగా నువ్వు తిరిగి. ఓ బామలారా, నేను ఎంతసేపు తిరిగి వస్తాను? ఒక్క 2 గంటలు గంట
అట్టబెట్టి వేసుకుని వస్తూనే ఉంటాడు. కాదు, గడ్డ కాక కొడిపిల్లి వేసుకుని వస్తూనే ఉంటాడు.
ముందుగానే తొందరగా రమ్మి.
ఓ నాదా, ఇంతగానం పదరాయన ఇంటలేవు. సరే నీ బుద్ధి ఎంతో సరే పోయిరా. ముందుగానే వెళ్ళి తొందరగా రమ్మి,
ముందుగానే
తొందరగా రమ్మి, ముందుగానే వెళ్ళి
తొందరగా రమ్మి, ముందుగానే
వెళ్ళి తొందరగా రమ్మి, ముందుగానే వెళ్ళి.
నాదా, ఇంకొక మాట చెప్తున్నా.
చెప్పు మరి.
మళ్ళీ ఇప్పట్లేక ఇటువట్లేక చేయకు. మందాయానలా చూసి నాదా, మందాయానలా చూసి పోకండి, మందాయానలా
చూసి మరుభంజ మందాయానలా చూసి.
ఏ చెలిమణి ఏమంటారు
నువ్వు?
మందాయానలా చూసి నువ్వు
నీ మాటకు మేము ఒప్పుకుంటున్నావు నీ కోరిక ఎట్టాడుతో పోయిరమ్మంటున్నాం.
పోమని.
కానీ ఇది ఇటువరి లెక్క చేసినట్టు మళ్ళా వాళ్ళని చూసి భవిష్య ఇంకో దాన్ని పట్టు.
ఏ చెలిమణి, నారి మీరిస్తారు నాకు ఉండగబ్బా, నారి మీరిస్తారు
నాకు ఉండగా బొమ్మ, నారి మీరిస్తారు
నాకు ఉండగబ్బా, నారి మీరిస్తారు
నాకు ఉండగా బొమ్మ, నారి మీరిస్తారు.
వేరే బొమ్మలు నాకు ఎదిరో ఎందుకే, వేరే బొమ్మలు
నాకు ఎలసి నాకెందుకే, వేరే బొమ్మలు నాకు.
ఓ చెలిమణి, మీరు పురమంతా చూసేయో ధరణి, పురమంతా చూసేయో ధరణి ఎర్రమ బెల్లి
పెళ్లి పురమంజానేయుడు ధరణి ఎర్రమ పెళ్లి
పురహంజనేయుడు ధరణీయనమ
పెళ్లి పురమంజానేయుడు ధరణి ఎర్రమ పెళ్లి
సరగుణ రమ్మి సంతోషముగా నాద
సరగుణ సంతోషమాయగా సరగుణారా
రమ్మి రమ్మి సంతోషముగా నాదా సరగుణ రమ్య.
సంతోషమాయ సరగోణ రారమ్య
సంతోషమాయగా సరగుణారా.
రమ్య సంతోషమాయ సరగోణ రారమ్య సంతోషమాయ సరగోణ రారమ్య శని జంత దగరదం తైత దగర తైత దగర
పాడేశారా?
చెల్లిమణి, మీరు దీనార్తి తీయండి, నేను వెళ్ళిపోతున్నాను.
పోయి సరగుణ ఎంత మళ్ళా
స్వామి నేను ఇలా కావాలన్నారా? నేను ఇలా కావాలన్నారా?
అవును
ఇద్దరు కావాలి.
ఓ తెలియమని నువ్వు ఎంతసేపు ఉన్నమ్మా?
వెడలేదా నేను దేశము కళ్ళ చూసేదా నేను,
వెడలేదా నేను
దేశము కళ్ళ చూడగానే వెడలేదా నేను ఇంకా వేడుకతో చూడా.
కల్లా చూసేదా నేను వెడలేదా నేను ఇంకా వేడుక తోడుతా
కడు భూములన్నీ కండ భూములు తిరిగి
వెడలేదా నేను చూసేదా నేను.
తీరు తీరైడో
పాట గడిగడే
ఇయ్యడవోలు తీరు తీరైడో ధరణి రమ బెల్లి పురం అందోదల సీన
శ్రీరాధడి ఎర్రమ పెళ్లి పురమందు వెలసిన
మరువొక్క మల్యక జుండును చూడగా
వెడలేదా నేను అడవిలో నేనుండగాను.
నేను ఈ భూములన్నీ తిరుగుతున్నాను. అరే సేవక, ఈ ఎంత మంచిగా ఉన్నారు అడవులని.
మహారాజా, ఇక్కడ బంగ్లాలు, ఈ లైట్లు
అరే ఇట్లా
ఎటైనా వస్తా నేను. అడ్రమంటే
వండితే ఎవరు కావచ్చురా?
ఓ అమ్మ నాకేనా?
అమ్మో
ఆహా ఏ సుందారి అది ఎవరగాదు, ఆహా ఏ సుందారి అరే అది ఎవరగాదా, ఆహా ఏ సుందారి. రీ నారి కంటి బొమ్మలు నల్లాసి మలబారు నారి కంటి బొమ్మలు ఏ వారే ఒవ్వర దీని వయ్యారే నడకాలు వారే ఒవ్వర దీని. ఒరే సేవక,
ఇగో ఏ మాతృవరా, అప్పటికైనా ఇప్పటికైనా నరుని దిష్టి కన్ను మగవాని దిష్టి కన్నాట.
మహారాజా, అంతేనా? మరి నాకు లేదుగా, నాకు లేదుగా మరి.
విన్నావా? నీకు
నారీని ఎవ్వరే నారీని నారి వయ్యారిని ఎవరి దానవ బొమ్మ నారి వయ్యారిని
చూసినావా?
నారి వామ్మో
ఎవరి ఎట్లానవే బొమ్మ నారి వయ్యారిని ఈ సరగుణ నాతోటి సరసాడవుడ బొమ్మ సరగుణ నాతోటి ఈ సరసమాడవ బొమ్మ సరగుణ నాతోటి.
నువ్వు నా దంటకు ఉండాలి నువ్వు జర.
ఏ చలి
ఇప్పుడు
శని శని అని అంటే పడుతుంది, అప్పుడు డైరెక్ట్ పోతుండగా
అంది అరే అంది
ఇప్పుడు శలి శలి అనుకుంటున్న ఆయమ్మడు వస్తాడు. ఎవరు కావచ్చు ఈయన?
ఈ ఆత్మ.
ఈయన ఊరు ఏంది, ఈయన పేరు ఏంది, ఈయన రాజ్యం ఏంది, ఎక్కడి నుంచి వచ్చినాడు? మనం ఏదో వనంతరములకి ఏదో అని వస్తే మనం మరి జరుగుతుంది. నమ్మ చెల్లి మంచి జరుచుకో
చెప్పుడే కానీ ఎస్పెషల్గా ఆత్మ రెక్తుండేంది.
ఏందో జర అడుగు.
ఒరి వాడవరా ఒంటరిగా ఇటు వచ్చి
ఏ బాలగా, ఒరి ఎవ్వాడవురా ఒంటరిగా ఇటు వచ్చి, ఒరి ఎవ్వాడవురా రా ఒంటరిగా ఇటు వచ్చి ఒరి ఎవ్వాడవురా
ఒంటరి
నారి అని పలికేవు నోరు ముయ్యారు వారు.
నారి అని పలికేవు నోరు ముయ్యరవేగా నారాని పలికేవు ఏవు నోరు ముయ్యరవేగా నారాని పలికేవు.
నారితో
ఈయన ఎవరు కావచ్చు? ఈ అడవిలో మనం పోతున్నాంగా, ఈయన నార్యను ఎవరని మాట్లాడుతున్నా? ఎవరు ఈయన?
ఏవో మీ మీదకి వస్తుండేంది.
దిద్దకు మమతా కలిగిన నాకు మమత
మీది మీదకి వస్తున్నాడు.
నేను చేసుకుంటే
ఆయన ఎవరైనా
నారి నేను చూడడాగా మమతా కలిగిన నాకు మగవాణిని చూడగా
ఏంది?
మౌగలిగినారు మౌగా
మమతా కలిగిన నాకు మగవాణిని చూడగా
మౌగాడి నిన్ను వదిలిపెట్టేదాను.
ఒక లోడి నిన్నింకా ఒక లోడి కావగలోడి ఇంకా ఒలాడి నిన్నింకా వదిలిపోజాలనే వదలాడి నిన్నింకా.
దూరం దూరం ఉండు.
ఏ చలి నువ్వు నేను ఇష్టపడిపోతున్నా అనుకున్నావా?
ఏమి ఏం మంత్రివరా, ఈ ఒగలాడి ఏంది? నిన్ను వదిలిపెట్టాను నేను ఏంది? ఎవరు ఈయన అసలు?
నీ పెళ్ళి అయిందా? ఇదే మంచిగా ఉంది.
నాకు పెళ్ళి అయింది కానీ నేను అడిగిండా ఏమన్నా?
లగ్గడం అయిందా?
ఆయనకైందా అడుగు.
నీ నాగవెళ్ళి అయిందా?
ఆయనకైందా చూడు.
కింద మీద అయిందా?
ఆయనకయిందా కాలేదా?
కింద మీద అయిందా?
ఏ ఆయనకయిందా కాలేదా? నాయమని ఎందుకు పడుతున్నా అడుగును.
ఆయన నేను అడుగుతా కానీ నీకు లగ్గడం అయిందంటే రాడు. లగ్గం కాదు కాబట్టి మంచిగా ఉందని కొద్ది ఇచ్చాడు అంటుడు.
నేను లగ్గా నీ విట్టి కుజోగ్ర మాటలు కురువడా నీ విట్టి
మాటలు కురోడాని
విట్టి కుజోగ్ర మాటలు కురువడా నీ పుట్టి
నారిని కాదురా పతివాత రాలాను.
నారీని గానోర ప్రతివేతాలను రాణి రాణిని గానోర.
పదివాతారాలను నారినిగానురా.
ఓహో బాలక, నువ్వు ఎవడవు?
ఏమంటివి?
నన్ను ఈ చెరికత గిలికిత అని మాట్లాడుతందుకు నారుని గాను నేను ప్రతివేత్తరాలను.
ఆహా, పద్మతవా అంటే
అవును కదా?
పతివాత అంటే ఏంటన్నట్టు సామి?
అంటే ఓలు ముఖం చూడలేడు.
నీవు నీ ప్రతివతం అంటే నువ్వు పెళ్లి కానట్టే కదా.
అట్నా నాకు తెలియదు అమ్మా.
నీకు అవన్నీ అవసరం అనవసరం అది.
ప్రతివతాని అయితే పరిణాయమాడు మీ ప్రతివతో నీవైతే
ఇంతమంది ఇంకెంతమంది ఉంటావు నీకు? ఎంతమంది ఉంటారు సరే శవక నీకు?
పర్యాణమాడు మీ ప్రతివతా నీవైతే నారి నిన్ను చూడగా నేను కూడావే నారి నాతో నీవు రతికేలి. ఓ చెలిమణి, నీవు ప్రతివతమైతే నన్ను చేసుకోము.
ఏమి
చేసుకో.
నీ ప్రతివేత నీకైతే నీకెందుకు, నేను ఏమైతే నీకెందుకు, నువ్వు నా ఎంట పడవటం ఏమైంది? నువ్వు నే ప్రతివేతన అయితే నే ప్రతివేతనే.
పద్మాత ఏం చెప్పేమని కాక అయితే చెప్పారు.
ఓహో బాలక, ధని ఎర్రం పెళ్లి వీరాంజనేయుడా, ధని ఎర్రం పెళ్లి,
వీరంజనేయుడా దండి ఎర్రమ పెళ్ళి
ధని ఎర్రం పెళ్లి పురమందు వెలసిన ధని ఎర్రం పెళ్లి.
బ్రహ్మందో వెలసిన దండి ఎర్రమ పెళ్ళి
దారిలో నీ యొక్క స్వరుడవైతివా, దారిలో నీ ఇంకా
ఒక్క సొరుడవైతేవా దరిలో నీ
ఇంకా స్వరుడవైతివా, దారిలో నీ ఇంకా
సొరుడవైతేవా దరిలో నీ ఒక్క ఒక్క సొరుడవైతేవా.
దారో నీ ఇంకా స్వరుడవైతివా, దారిలో నీ ఇంకా.
ఏ చలి, ఏంటిది ఏమంటివి?
ఈ నువ్వు ఈ దారిలో నాకు అవుపడ్డావు కాబట్టి నువ్వు చోరుడు, పక్కకు జరుగు.
నీ చోరునా? నేను నిన్ను గూడదామని వస్తే చోరుడు గిరుడంటే
పక్క పక్క
నేను నువ్వు అనుకున్నంత ఈజీగా నేను రాను.
నారి నాకొక ముద్దు పొరి బామ, నారి నాకొక ముద్దు
ఏ ఇక రా, ఏమో
పొరి బామ. ఏ దురాము కొట్టాకే తన నీరు నన్నింకా దురాము కొట్టాకే.
నువ్వు మాట్లాడకపోకు, వీగిపోతుంది.
ఏ ఒక్క ముద్దు.
ఏమి?
ముద్ద అంటే ఏంది? ముద్ద అంటే ఏంది స్వామి?
అరే తెలియదారా
ముద్ద అంటే గుడ్క ముద్ద ఏం ముద్ద అని ముద్ద.
తార ముద్ర.
ఓహో బాలక, నా వంటి శ్రీలింక ఆవాలున్నారు పోరా, వంటి శ్రీలింక ఇంకా ఆవాలున్నారు పోరా, నా వంటి శ్రీలింక లింక ఆవాలున్నారు పోరా, నా వంటి శ్రీలింక.
కావరమ్మతో వచ్చి కరం బట్టి లాగావు,
ఇంకా కావరంబుతో వచ్చి కరహం పట్టేదావు, కవరంబుతో వచ్చి
కరం బట్టి లాగావు.
ఏమైతుంది?
కవరంబును బట్టి కరం బట్టి లాగేవు, కవరంబును బట్టి ఓహో, నువ్వు ఎవరువైనా సరే గాని నీకు కండ్ల కావరం ఎక్కినది పరశీలను మోహించడం నీకు ధర్మతి కాదు.
దేరియు చెక్కి
విన్నావా? నీ కండ్ల కావరం అంటే నన్ను చేయి లాగుపడుతున్నావు, నీకు ధర్మతిగా నువ్వు ఆవలికెళ్ళు.
మామ పక్కా జరియు నాకు చెక్కిల్లో నువ్వే పక్కా జరియు నాకు
ఏ మంత్రి ఏ నడు,
చెక్కిల్లో నువ్వే పక్కా జరియు నాకు
సకాని భ్రమ
ఏ సక్కాని ఇంకా భ్రమలన్నీ తీర్చావే సక్కాగనాతోని తోని భ్రమలన్నీ తీర్చావే సక్కాగనాతోని.
తాడు అడుగు పడుతుంది ఇలా.
చక్కగా
బాలక, తిక్కాపుర పోడ తిక్కా గూనా ఓడ తిరుగుతుందా నీ పురే, తిక్కా గూనా పోడా పోడా తిరుగుతుందా నీ పుర్రె, తిక్కా గూనా పోడా
మానరా సకాగా
చేయించు సరసంభు మానరా సకాగా చేయించు.
జర జర మరే చెవక ఏంద్రా
ఓ ఓ నీ పుర్రె తిక్క గుణము నీది, తిక్క గుణము నీది.
తిక్క అంటే
నీ పుర్రె ఏమైనా తిరుగుతుందా?
ఎందుకు
మా వాళ్ళు ఇక్కడనే ఉన్నారు.
నీ తిక్క గుణం మా వాళ్ళంతా గొయ్యిలంతా మా వాళ్ళే. నిన్ను అటు చూసినట్టు వంగబెట్టే కొడతారు.
మామూలు గారా మామూలు గారా మామూలు గారా?
ఎందుకడ పడలమ్మ కూడా ఉంది మరి, విన్నావా? ఎందుకడ కూడా పడలమ్మ కూడా ఉంది, ఆమె కూడా ఒకటి గుర్తిస్తాం మళ్ళా.
మీ బంజపులమా?
బల్జకులం
మీ మంచోళ్ళు గారు.
ఏ మేము బల్జకులం అంటే ఎంతైనావా, అక్కడిక్కడ అయినా కానీ ఉల్లిగడ్డ తింటే అంత తిన్నా కానీ మేము ఉల్లిగడ్డ కూడా తిన్నాం. అటువంటి బ్రాహ్మణాస్తున్నాను అట్లా.
అందుకే ఇంత మంచిగున్నావు నువ్వు.
కూడా
ఏ చలి విరహ బాధకు తాళ మరికేలి గూడవే ఇరహ బాధకు తాళ మరికేలి గూడవే ఇరహ బాధకు తాళ.
ఏమి
ఏ చలిమణి జర జర
ఏమి నీ ఇరబాధకైతే ఏముంది? ఏ ఇక్కడ ఆ ఇరబాధక ఏముంది? ఏమి చాలితే ఏముంది? జర నువ్వు నసువా?
ఈయన వస్తాడు ఆయన.
ఎవరికైతే మనకేంది, మనకి అవన్నీ నేను చెప్తున్నా, జర అడుగుపో.
ఏ నీతులు చెప్తున్నావు స్వామి?
అరే జర చేపు ఉండమంటుండ్రా
దారిలో కలిసి
జర చెప్పారు వస్తాడు.
మరి
దయ్యామై తగిలే
ఓహో బాలక, దారిలోనే కలిసి దయ్యామై తగిలేవు, దారిలో నన్ను కలిసి
దయామై తగిలేవు
కలిసి దయ్యామై తగిలేవు, దారిలో నన్ను కలిసి
దయామై
కోరిక తోడుగా కోపం వచ్చారు నాకు.
కోరిక తోడుతా కోపం నాకు, కోరిక తోడుతా
చరణకు కోప
కోపం నాకు, కోరిక తోడుతా.
కోప చరణకు కోప
ఓహో బాలక, నువ్వు దారిలో పోతుండగా నువ్వు దయ్యమైన ఎమ్మడి పడుతున్నావు.
అంటనా?
నా కోరికతో నీకు నాకు కోపం వస్తున్నది, నిన్ను ఇప్పుడే బయటకు వెళ్ళగొడతా. ఇది చూస్తున్నా ఇలా అందరితో కొట్టిస్తా.
కోపతాపమైన కోరిక
కోపతాపం కాదు, నా ఎమ్మడి రాగు, నా ఎమ్మడి పడకు.
కొరకాతో గూడు మీ గోపాతో బొంబేరా. దాపుకొచ్చిన పురుషుని తరిమి కొట్టుట ఏలా, దాపుకొచ్చిన పురుషుని
ఏ ఇక్కడ
తరిమి కొట్టుట ఏలా, దాపుకొచ్చిన పురుషుని. ఒరే సేవక, మనం దగ్గరకు వస్తా ఉంటే ఏమో అంటుంది ఇంద్ర,
దగ్గరకు వస్తే ఇంకెంతసేపు పోతారు, ఇంకెంతసేపు పోతారు అంటుంది.
అంతేనా?
ఇంకెంతసేపు పోతారు
ఏయ్ ఏం మాట్లాడుతున్నావు
అని అంటగా ఎందుకే అటు కోసం మాట మీకు
మరి? ఆ మాట మాట్లాడక మళ్ళీ ఏదో మాట్లాడుతున్నావు.
నీకేమొచ్చిందా? నాకు ఇటు ఒకటి ఇటు ఒకటి తౌడు ఒకటి చౌడు ఆడపడితే మీకు అట్టే వస్తాను నేను అంటుంటే.
ఓ దడి ఎర్రం పెళ్లి పురమందు వెలసిన దని ఎర్రం పెళ్లి
పురమందు వెలసిరాధరణి ఎర్రమ వెళ్ళి
పెళ్లి దాసోడా ఇది ఏమి దని ఎర్రం పెళ్లి
ఈ నడని అందున నాకు
ధరణి ఎర్రం పెళ్లి దాసోడా ఇది ఏమి తని ఎర్రం పెళ్లి
రసోడా ఇది ఏమి ధరణి ఎర్రమ వెళ్ళి.
దీనికి కర్మ.
మర్రాడి అందున నాకు ఈనికి కర్మ మర్రాడి అందున. ఏ బాల సేవక, ఈయన మనమని పడి ఒకటి ఏంది చెప్పు జరా.
ఏమో
మనసు స్త్రీలు ఇంకా ఎవరు లేరా?
లేరా?